నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ మంగినపూడి బీచ్ను సందర్శించి అక్కడి వాతావరణ పరిస్థితులను పరిశీలించారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఈ నెల 27 నుంచి 29వ తేదీ వరకు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయన్న భారత వాతావరణ కేంద్ర హెచ్చరికల నేపథ్యంలో ఆయన సముద్ర తీరాన్ని సందర్శించి అలలు తాకిడిని పరిశీలించారు. తీర ప్రాంతంలోని మత్స్యకారులు వేట కోసం సముద్రంలోకి వెళ్లకుండా అప్రమత్తం చేయాలన్నారు. బీచ్ ప్రాంతంలో పర్యవేక్షణలో ఉన్న భద్రత పోలీస్ సిబ్బందితో మాట్లాడి సందర్శకులు ఎవరినీ కూడా లోపలకు అనుమతించవద్దని, నిత్యం అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మచిలీపట్నం ఆర్డీఓ స్వాతి, మత్స్యశాఖ జిల్లా అధికారి అయ్యా నాగరాజా, రెవెన్యూ అధికారులు తదితరులు కలెక్టర్ వెంట ఉన్నారు. Machilipatnam cooperative urban bank vice చైర్మన్గా జనసేన పార్టీకి చెందిన వంపుగడల చౌదరిని ఎంపిక చేశారు. మచిలీపట్నం మాజీ కౌన్సిలర్ వంపుగడల చౌదరి తనకు వైస్ చైర్మన్ పదవి ఇవ్వాలంటూ డిమాండ్ చేసిన నేపథ్యంలో మంత్రి Kollu రవీంద్ర, డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ చర్చించి వంపుగడల చౌదరికి వైస్ చైర్మన్ పదవి ఇచ్చారు. మైనారిటీల సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలపై ప్రభుత్వం 170 కోట్లు కేటాయించిందని, పేద మైనారిటీ వర్గాలకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు కృషి చేస్తామని state minority finance corporation director doctor Haseem Baig అన్నారు. సన్స్టార్ స్కూల్లో ఆదివారం జరిగిన కార్యక్రమంలో మానవత స్వచ్ఛంద సేవా సంస్థ కార్యదర్శి హసీంబేగ్ను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా హసీంబేగ్ మాట్లాడుతూ, ఈ నెల 29న మైనారిటీ కార్పొరేషన్ విధి విధానాలపై విజయవాడలో చర్చిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మచిలీపట్నం శాఖ అధ్యక్షుడు జి కిషోర్ కుమార్, మానవత జిల్లా విద్యానిధి కన్వీనర్ పి శ్రీరామ్, అయ్యప్ప స్వామి, ఆదిత్య, నూర్జహాన్, కరెడ్ల సుశీల, రాజేంద్ర ప్రసాద్, కృష్ణమోహన్, వెత్స సత్యనారాయణ, చింతయ్య తదితరులు పాల్గొన్నారు. మొంథా తుఫాన్ కారణంగా వచ్చే 3 రోజులు చాలా అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ క్షేత్రాధికారులను ఆదేశించారు. ఆదివారం మధ్యాహ్నం జిల్లా కలెక్టర్ మోంతా తుఫాను సందర్భంగా చేపట్టవలసిన ముందస్తు ఏర్పాట్లపై క్షేత్రాధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి మండలాల వారీగా సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ తుఫానుకు వరదలకు చాలా తేడా ఉందనే విషయం అధికారులందరూ గమనించాలన్నారు. వరదలకు కేవలం కృష్ణానది పరివాహక ప్రాంతాలు, లోతట్టు గ్రామాలపై దృష్టి పెడతారన్నారు. అదే తుఫాను వస్తే జిల్లా అంతా ప్రభావం చూపుతుందన్నారు. అన్ని గ్రామాల్లోనూ బీభత్సమైన వర్షం కురవడంతో పాటు తీవ్రమైన ఈదురుగాలులు వీస్తాయన్నారు.
మోంతా ఈ నెల 27 నుండి 29వ తేదీ వరకు జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. గ్రామాల్లో తుఫాను హెచ్చరికలపై దండోరా వేయించి అప్రమత్తంగా ఉండాలని ప్రజలందరికీ తెలియజేయాలన్నారు. అధికారులు కలిసికట్టుగా సమన్వయంతో పనిచేయాలని సూచించారు. జిల్లాలో ఎక్కడా కూడా మనుషులుగాని పశువులుగాని ప్రాణనష్టం జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలన్నారు. Southern private lecturers teachers organisation ఆధ్వర్యంలో గుంటూరులోని రెవెన్యూ కళ్యాణ మండపంలో ఆదివారం మచిలీపట్నం శివగంగలోని స్వాతి స్కూల్ అధినేత వి నాగప్రవీణ్కు అబ్దుల్ కలాం నేషనల్ అవార్డును అందజేశారు. నాగప్రవీణ్ 4 దశాబ్దాలుగా పాఠశాల నడుపుతూ పేద విద్యార్థులకు చదువు చెబుతున్న నేపథ్యంలో ఈ అవార్డు అందజేశారు. మాజీ MLC KS Lakshmanarao, doctor P నాగయ్యలు ఈ అవార్డును నాగప్రవీణ్కు అందజేశారు. ఈ సందర్భంగా ప్రైవేటు పాఠశాలల సంఘ నాయకులు సుందరరాం, రోహిణి భవానీ, కొమరగిరి చంద్రశేఖర్ తదితరులు అభినందనలు తెలిపారు. మొంథా తుఫాను ప్రభావం కారణంగా తీర ప్రాంతమైన కృత్తివెన్ను మండలంలో ఎటువంటి ప్రాణ నష్టంగాని ఆస్తి నష్టంగానీ జరగకుండా చూడాలని అధికారులను పెడన నియోజకవర్గం శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ ఆదేశించారు. తుఫాన్ కారణంగా ప్రజలు అందరూ అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో తుఫాన్ స్పెషల్ అధికారులు, ప్రభుత్వ అధికారులు, మండల కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. మచిలీపట్నం గొడుగుపేట వెంకటేశ్వర స్వామి ఆలయ భూములలో వేలుపెట్టిన విజయవాడ ఎంపీ చిన్ని పతనం ప్రారంభమైందని మాజీ మంత్రి పేర్ని నాని వ్యాఖ్యానించారు. కేశినేని చిన్ని మునిగిపోయిన నావ, చిల్లులు పడ్డ చెక్క నావ అన్నారు. గొడుగుపేట వెంకటేశ్వరస్వామి ఆస్తిపై కన్నువేసిన కేశినేని చిన్ని పర్యాసానంగా తన అక్రమ వ్యాపారాలు, బూడిద వ్యాపారం, జగ్గయ్యపేట, నందిగామ ఇసుక వ్యాపారం మూతపడ్డాయన్నారు.
పర్యవసానమే ఈ చిన్ని పడవలోకి నీళ్లు వచ్చినాయని నాకు కనపడుతుంది. మొట్టమొదటిగా వద్దన్నా కొందికి మేము చెప్తున్నాం, దేవుడు ఆస్తి మా గొడుగుపేట వెంకటేశ్వర స్వామి ఆస్తి జోలికి రాబాకు, వచ్చిన వాళ్ళు ఎవరో బాగుపడలేదయా అని చెప్తున్నాం. చెప్తున్నా సరే ఆగకుండా కన్ను మిన్ను కానకుండా గొడుగుపేట వెంకటేశ్వర స్వామి ఆస్తిని కబళించేదానికి ప్రయత్నం చేసిన పర్యవసానం మొట్టమొదటిగా సంవత్సరానికి 60 కోట్లు 70 కోట్లు సంపాదిస్తున్నట్టు లాగేస్తున్నటువంటి బూడిద లోకేష్ అతని చేతిలోంచి లాగేసుకున్నాడు. సో నోటికాడ బూడిద పోయింది. అది అయిపోయిన తర్వాత జగ్గయ్యపేట నందిగామ దగ్గర ఇసుక కూడా లాక్కునే మొదలైపోయింది. ఇప్పుడు ఇసుక గుట్టలు ఉన్నాయి కానీ ఆ గుట్టలు హైదరాబాద్ తోలనిచ్చే పరిస్థితి కనపడతలా. ఇక మూడోది, వెంకటేశ్వర స్వామి గొల్లపూడి ఆస్తిలో ఎగ్జిబిషన్ అని చెప్పి హడావుడి చేస్తే పీకల్లోతు మునిగిపోయాడని చెప్పి అతను కూడా స్టేట్మెంట్ ఇచ్చినట్టున్నాడు నిన్న మొన్న. బయట చెప్పడం అయితే 11 కోట్లు ఎంత లాస్ వచ్చింది అంటున్నారు.
లోగో పడుతుంది.
11 కోట్లు అక్కడ ఒక బొక్క పడింది. ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు బతుకు బస్టాండ్ చేసి మామూలు గుడ్లప్పు తీసి బజార్లో నుంచో పెడుతున్నాడు. అలాగే ఇక నాలుగోది, హైదరాబాద్లో ఇతను చేసిన పాపాలన్నీ కూడా రోడ్డు ఎక్కేసినాయి. ఇతను ఎవరెవరి దగ్గర అయితే అపార్ట్మెంట్లు విల్లాలు ఇస్తామని చెప్పని డబ్బులు వసూలు చేశాడో కోట్లు కోట్లు వందల కోట్ల రూపాయలు, వాళ్ళందరూ బజారుకి ఎక్కి ఇతన్ని జుట్టు పట్టుకునే పరిస్థితికి వచ్చింది. పైలా పచ్చీస్గా అంటే ఎంత ప్రకృతి వ్యతిరేకంగా అంటే పేకాట తప్పితే ఏ ఆట ఆడనటువంటి కేశినేని చిన్నిని ఆంధ్రప్రదేశ్ ఒలింపిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్, మరి ఏ ఆట పేకాట తప్పితే ఇంకొక ఆట రాదని చెప్తున్నారు జనం. మరి పేకాట బాగా ఆడుతున్నారని ఒలింపిక్ అసోసియేషన్ ఇచ్చినట్టు. అంటే ప్రకృతికి వ్యతిరేకంగా సమాజానికి అంటే సమాజం ఓర్వలేనట్టుగా ప్రవర్తిస్తే మనిషి ఇట్లాగా ఉంటుంది. దానికి తోడు మా గొడుగుపేట వెంకటేశ్వర స్వామి గుడి జోలికొచ్చాం, పతనం ప్రారంభమైంది. దీని వెనకాల ఎవడెవడు ఉంటే అది చిన్నీతో పాటుగా ప్రభుత్వ పెద్దలు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా పతనం ప్రారంభమైనట్టే అనేది ఈ సంకేతం.